తెలంగాణలో నాటకానికి న్యాయస్థానం సుప్రీంకోర్టు చెక్ పెట్టింది. ఇక ఆంధ్ర నాటకం బిగిన్ కాబోతుంది. తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అంటూ కమిషన్ వేసాం, అది అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్పేసి ఇంకేముంది అసలు చరిత్రలో కేటీఆర్ వల్ల కాలేదు, కేసీఆర్ వల్ల కాలేదు, మేము మాత్రమే చేసాం, పాలాభిషేకం పూలాభిషేకం. ఇది మరీ కృతకంగా ఉంది. ఈ దేశంలో దరిద్రం ఏంటంటే రాజకీయ నాయకుడి ఆటలో కుల సంఘాలు పావులుగా మారుతున్నాయి, మీడియా పావులుగా మారుతోంది. నిజాల్ని నిర్భయంగా మాట్లాడడం కాకుండా అబద్ధాల్ని అశుద్ధాన్ని అద్భుతంగా అందంగా మలిచి చెప్పేటటువంటి ఒక నీచమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. అది అసాధ్యమని తెలిసినా ఏదో సాధ్యం అన్నటువంటి ఒక నమ్మకాన్ని కల్పించి ఆ పైన ఆ అపనమ్మకం అయినటువంటి వేళ దాన్ని ఎవరో ఒకళ్ళ మీదకి తోసేటటువంటి గేమ్, ఒక మైండ్ గేమ్ నడుస్తుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఈ గేమ్ ప్రారంభం కాబోతుంది అనుకుంటా. ఆంధ్రజ్యోతి దానికి లీడ్ తీసుకుంది. ఏంటంటే షెడ్యూల్ ప్రకారమే స్థానిక ఎన్నికలు. గతంలో